Bullet Bhaskar garu on stage.
ఏం సినిమాలు తీస్తా ఉన్నారండి? రక్తం మరిగిపోతా ఉంది. ఆవేదన ఉండదా అండి? ఇలాంటి సినిమాలా మీరు తీసేది? స్టోరీలు దొరక్కపోతే ఇండస్ట్రీలో చాలా కథలు ఉన్నాయి. మరి ఆ రోజు చూసుకున్నట్టయితే పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు ఇరవై ఆరు ఆ రోజు వైస్రాయ్ హోటల్లో ఏం జరిగిందంటే,
అమ్మా లెఫ్ట్ లెఫ్ట్కి జరుగు, లెఫ్ట్కి లెఫ్ట్కి జరుగు, లెఫ్ట్కి లెఫ్ట్కి.
హలో, ఎవరు తమ్ముడు నువ్వు?
ఉండమ్మా, రైట్కి రైట్కి జరగమ్మా, రైట్కి రైట్కి. కూర్చో కూర్చో,
వర్మ గారికి అనుకున్నాను, నీకు కూడా టైమింగ్ లేదు. ఎప్పుడు రిలీజ్ చేయాలో ఎప్పుడు రావాలో కూడా తెలియదు.
ఉండండి అమ్మా.
బయలుదేరమ్మా బయలుదేరు.
Okay okay okay.
రక్తం మరిగిపోతా ఉంది. ఆగస్టు ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆ రోజు వైస్రాయ్ హోటల్లో ఏం జరిగిందంటే నేను చెప్తాను వినండి.
సార్ బయట వన్ ట్వంటీ రూపీస్ చెప్తున్నారు, ఎంత కొనొచ్చు సార్?
తమ్ముళ్ళు, నువ్వు పసుపు చొక్కా వేసుకున్నాను ఒకే కారణంతో వదిలేస్తున్నాను. ఇంకొకసారి నా కంటికి కనిపించావంటే మంచిగా ఉండదు.
చెప్పండి సార్ ప్లీజ్ సార్, వాడు వెళ్ళిపోతాడు సార్. ఎంత కొనొచ్చు సార్ ఇది?
ఎరుపు పువ్వులైతే ఫ్రీగా తీసుకోవచ్చు, తెల్ల పువ్వులైతే డబ్బులు పెట్టి కొనొచ్చు.
ఓకే ఓకే
పసుపు పువ్వులు ఎంతకొస్తాయని అడక్కు, నాకు కూడా తెలియదు.
సరే సార్, Thank you sir.
ఒక పక్క చూస్తూ ఉంటే నేను సినిమా ఆపుతానంటున్నారు. ఏం మీకు కథలు దొరకడం లేదా? ఒకటే సిచ్యువేషన్ తీసుకున్నా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు ఇరవై ఆరు ఆ రోజు వైస్రాయ్ హోటల్లో ఏం జరిగిందో నేను చెప్తాను.
సారు ఏంటి సార్ ఎంత తౌడు వచ్చినారు ఇక్కడ? అయినా మా యావిడ ఒక్కసారి పిల్లండి సారు, ఎర్ర చీర ఎర్ర జాకెట్ కట్టుకుంది సారు.
తమ్ముడు, నాకు ఆవేశం చాలా ఎక్కువ. నా ఆవేశాన్ని చూడాలనుకో ఏం తప్పుపోయిందన్నావు?
సార్ మా యావిడ తప్పింది సార్ ఇక్కడ ఈ తౌడులోనా.
ఇంకొక ఇరవై రెండు వరకు వరకు ఆగితే నేనే తప్పుడు పోతాను. నన్ను ఎత్తుక్కోవాలా ప్రజలు. ఇంకొకసారి ఇక్కడ కనిపించామంటే మంచిగా ఉండదు. తీసుకెళ్ళండి తమ్ముళ్ళు.